Hello all, welcome back to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి దివాళీ ప్రిపరేషన్స్, దివాళీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూపిస్తానండి. దీపావళి అంటేనే మనకు గుర్తొచ్చే స్వీట్ పేనీలండి. ఇక్కడ పేనీలు తెద్దామని చెప్పేసి వెళ్తున్నాను. తీసుకొచ్చానో లేదో మీకు మిడిల్లో చెప్తానండి. ముందు రోజు నైటే అన్ని క్లీన్ చేసేసుకొని మాప్ మాపింగ్, క్లీనింగ్ అన్ని చేసేసుకొని పడుకున్నాను. అయితే నైటే ముగ్గు వేద్దాం అనుకున్నానండి, కాకపోతే వర్షం పడింది, అందుకనే నైట్ వేయకుండా మార్నింగ్ వేసాను. చిన్నగా వేసానండి, నాకు ఎక్కువ ముగ్గులు ఏం రావు, సింపుల్గా వేసాను. దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టానండి. కొబ్బరికాయ ఇలా వచ్చింది. అసలు నాకు చాలా టెన్షన్ అయిందండి, బాధగా అనిపించింది, అసలు ఎందుకు ఇలా వచ్చింది, కుళ్ళిపోలేదు, ఖరాబ్ కాలేదు, ఎందుకో బబుల్స్ బబుల్స్ లాగా అనిపించింది, ఏంటో అర్థం కాలేదు. ఆ ఫోటో దింపి గూగుల్లో సెర్చ్ చేశాను, అదేం లేదండి, ఫ్లవర్ వచ్చే ముందల అలా వస్తుందంట స్టార్టింగ్లో. కుళ్ళిపోయినా కూడా ఏం కాదండి, దిష్టి అనేది పోతుందని అంటారు. అంతే అండి, ఇంకా అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి ఇంకో కొబ్బరికాయ ఉంటే కొట్టాను ప్రశాంతంగా మొక్కుకొని దేవుడికి. మాకు నోములు ఉండవండి, నివాళీలే ఉంటాయి. మేము నివాళీలు ఇలా జెంట్స్ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని కూర్చోబెట్టి ఇలా నివాళీలు తీస్తాము. మా హస్బెండ్ మా పెద్దవాడు ఎలా చేస్తున్నాడో అన్నీ చూసి మా చిన్నవాడు కూడా సేమ్ చేశాడండి. పిల్లలకి ఎంత అబ్జర్వేషన్ అంటే అసలు చూసి నేర్చేసుకుంటారు, వాళ్ళకి ఏది చెప్పాల్సిన అవసరం లేదనిపించింది నాకైతే. త్రీ ఇయర్స్ బ్యాక్ క్రాకర్స్ తీసుకొచ్చామండి, అవే ఉన్నాయి. పిల్లలు అప్పుడు చిన్న పిల్లలు ఉండే, అవి ఏం కాల్చలేదు. ఇంకా ఈ ఇయర్ ఆ క్రాకర్స్ కాలుద్దామని అనుకుంటున్నాము.
గణపతి సౌండ్ చేయి, కాయిన్స్ సౌండ్. పెట్టకు పెట్టకు, పెట్టేసి
సౌండ్ చేయి, కాయిన్స్ సౌండ్ చేయి.
కాయిన్స్ సౌండ్ రెండు పెట్టుకో.
మళ్ళీ ఇంకో మూడు సార్లు పెట్టు.
టూ అండ్
ఇంకా చాలు, ఒక ఫ్లవర్.
అంతే. నాకు
నెక్స్ట్ నీకు
మమ్మీ వాడికి ఎల్లో.
కిందికి వంగద్దు, మంచిగా ఇట్లా పెట్టాలి, బొట్టు పెడుతుంటే.
Very good.
Very good, అన్నీ తెలిసిపోయినాయి శ్రీహన్.
అదే ఇద్దరు తీసింది కదా.
ఇద్దరికి.
సూపర్.
మీరు కూడా నివాళీలు తీసుకోండి. నివాళీలు ఇచ్చిన తర్వాత ఇల్లు మొత్తం తిరిగి చూపిస్తామండి. ఇంట్లో మొత్తం ప్రతి ప్లేస్ తిరిగి చూపించి దేవుడి దగ్గర మళ్ళీ పెట్టేసి దండం పెట్టుకుంటాము. నోములు ఉన్న వారికైతే చాలా పని ఉంటుంది. నివాళీలు అయితే మేమైతే ఎర్లీ మార్నింగే తీసేసుకుంటాము. వీడియో చూసే వాళ్ళల్లో నివాళీలు ఎవరికైనా ఉన్నాయా అండి? ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. నివాళీలు అనేవి తెలంగాణ వాళ్ళకే ఎక్కువగా ఉంటాయండి. ఆంధ్ర వాళ్ళైతే చాలా మంది ఉన్నారు మా అపార్ట్మెంట్లో. ఎవరు అడిగినా మాకు ఇలా ఏం ఉండదు నివాళీలు నోములని, జస్ట్ లక్ష్మీ పూజ చేసుకుంటామని చెప్తున్నారు. లాస్ట్ టైము నేను మా ఇంట్లో పూజ అనే వీడియో పెట్టాను. అది బాగా వ్యూస్ పోయిందండి, three and half lakhs views పోయింది. అయితే అందులో కొంతమంది పర్సనల్గా మెసేజ్ చేశారు, ఏంటంటే న్యూస్ పేపర్ పైన విగ్రహాలను అలా పెట్టొద్దు, ఏదైనా క్లాత్ వేసి పెట్టమని చెప్పారు. అందుకని నా దగ్గర రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ ఉంటే వాష్ చేసి విగ్రహాలని మళ్ళీ పెట్టాను. అదే అండి నేను చెప్తానన్నాను కదా, ఇక్కడ ఎన్ని స్వీట్ షాపులు తిరిగానంటే ఒక దగ్గర దగ్గర టెన్ షాప్స్ అలా తిరిగాను. ఒక్క దగ్గర కూడా పేనీలు దొరకలేదండి. అసలు తెలంగాణలో ఖచ్చితంగా దీపావళి అంటే పేనీలు ఖచ్చితంగా తింటాం కదా, పేనీలు దొరకలేదు. అందుకని చెప్పేసి సేమియా స్వీట్ చేశాను.
శ్రేయాంష్, ఈరోజు దీపావళి కదా. దీపావళి అంటే లక్ష్మీదేవిది కదా. నీకు లక్ష్మీదేవిది ఏమన్నా శ్లోకాలు వచ్చా?
వచ్చు, ఒకటి వచ్చు.
చెప్పు.
లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయాం శ్రీరంగ దామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం.
Very good. Shrihan, నీకు వచ్చా?
ఇక
లక్ష్మీ.
లక్ష్మి.
అచ్చే చీర చముద్ర రాజ తనయాం శ్రీరంగ దామేశ్వరి.
Very good. ఇంకొంచెం రావాలి కదా.
దీపాంకురం.
Very good.
ఇంకా కొంచెం నేర్చుకుంటే.
సుషారం ఇదికితం మోక్షదక్షం సుభిక్షం గాం గాం దివిలగం గజుకటం చానాపూల సమక్షం ఏరాంతమశపితం చూడమున చేతం శాంతికాంతం సుకాంతం విశేషం చకాశం తిత జనరదం కాశీదారం నమామి. పప్ప కనచేర్చ పప్ప.
ఎక్కడున్నాడు గణేష్ చేసే వాళ్ళ పప్ప?
ఇక్కడ ఉంటాడు.
అక్కడ ఉంటాడా?
అదే.
చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you all.